హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో అరిటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో దీనికి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక క్లీన్ చేసుకున్న అరటికాయ అయితే తీసుకున్నాను. అరటికాయ మనం ఎన్ని కావాలని తీసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న కప్పు తెల్లబాయి వెల్లుల్లి తెల్లబాయి అయితే తీసుకు ఒక చిన్న అల్లం ముక్క అయితే తీసుకున్నాను. కొంచెం తెల్లబాయలు, ఒక ఆనియన్ కొంచెం మందంగా కట్ చేసుకున్నాను. జీలకర్ర ఒక చిన్న స్పూను, ధనియాల పొడి one and half spoon, garam masala, home made garam masala అయితే తీసుకుంటున్నాను. రెండు పట్ట, రెండు యాలక్కాయ, రెండు లవంగాలు అన్నీ మిక్సీకేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాము. ముందుగా తెల్లబాయి, వెల్లుల్లి, అల్లం ముక్క, ఆనియన్స్ మనం చూపించినవన్నీ ఒక్కొక్కటిగా వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాము. ధనియాల పొడి, గరం మసాలా, పట్ట, మొక్క, యాలక్కాయ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసి మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాము. ఇలా మెత్తగా పేస్ట్ అయితే తయారైపోతుంది. తర్వాత సన్నగా తరుక్కోవాలి. మరీ సన్నగా పడలేదు, కొంచెం మందంగానే తీసుకొని అరటికాయ కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకొని నానపెట్టుకుందాము. సో ఉప్పు పసుపు వాటర్లో అయితే వేసేసి అరటికాయ సన్నగా కోసి దాంట్లో వేసేసాము. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై అయితే ఒకసారి చేసుకుందాము. మరీ కాకుండా లైట్గా ఫ్రై చేసి తీసేసుకోవాలి. ముక్క మెత్తబడేంత వరకు ఒకసారి అయితే ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుందాము. సో ఇలా ఒక్కొక్కటి వేసేసుకొని కలుపుతూ పక్కన పెట్టుకుందాం. తీసి కొంచెం కొంచెంగా ముక్క కొంచెం మెత్తపడేంత వరకు. సో అన్నీ కొంచెం కొంచెంగా తీసేసి ఒక స్ట్రైనర్లో అయితే వేసేసుకుందాము. అరటికాయ ముక్కలు ఫ్రై చేసేసి ఇలా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను.
నేను మెత్తగా చేసిన ఈ పేస్ట్ని ఫస్ట్ దాంట్లో ఆయిల్లో వేసేస్తున్నాను. నేను ఆ పేస్ట్లోనే అన్నీ వేసేసుకున్నాను కాబట్టి సపరేట్గా ఏం వేయట్లేదు. సో వేసేసి పేస్ట్ని బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలా పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగాలి. సో గెరిటి పెట్టి కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండండి. ఆయిల్ సపరేట్ అయ్యి మసాలా పేస్ట్ అంతా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని అయితే మనం నిదానంగా వేపుకుంటూ ఉన్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గెరిటి పెట్టి తిప్పుతూ ఉండండి. సో ఇలా అయితే కలర్ చేంజ్ అవుతుంది. సో కొంచెం కొంచెంగా గెరిటి పెట్టి తిప్పుతూ ఉండండి. కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మసాలా పేస్ట్ బాగా వేగాలి. బ్రౌన్ కలర్లో లైట్గా సాల్ట్ అయితే వేస్తున్నాను, త్వరగా వేగుతుందని. మళ్ళీ ఒకసారి గెరిటి పెట్టి అంతా మిక్సింగ్ ఇచ్చుకుందాము. అడుగు అంటకుండా మధ్య మధ్యలో గెరిటి పెట్టి తిప్పుతూ ఉండండి. తర్వాత కొంచెం పుసు పసుపు కొంచెం పసుపు అయితే వేసాను. మళ్ళీ ఒకసారి గెరిటి తీసుకొని అడుగు అంటకుండా తిప్పుతూ ఉండండి. మసాలా పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం వేగించి పెట్టుకున్న అరటికాయని దీంట్లో అయితే వేసేస్తున్నాను కొంచెం కొంచెంగా. మసాలా పేస్ట్ బాగా బ్రౌన్ కలర్లో చేంజ్ అయిపోయింది. సో ఈ అరటికాయ అంతా కొంచెం కొంచెంగా దీంట్లో అయితే వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఆ మసాలా అంతా అన్ని ముక్కలకి పట్టేంత వరకు నీట్గా మిక్స్ చేసుకోండి. గరిటె పెట్టి ఒకసారి అంతా కలుపుతూ ఉన్నాము. ఒక టెన్ మినిట్స్కి ఇలా ఉంటుంది. ఫైవ్ టెన్ మినిట్స్కి మిక్సింగ్ ఇస్తూ ఉండండి. కొంచెం మందమైన పాత్ర తీసుకుంటే అడుగు కూడా అంటదు, బాగుంటుంది అనమాట. మసాలా అంతా కూడా పట్టేంత వరకు మిక్స్ చేయండి. ఇప్పుడు కారం కారం ఒక అర spoon, one and half spoon అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మిక్సింగ్ ఇద్దాము. గిరిటి పెట్టి అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. అరటికాయ ఫ్రై అరటికాయ ఫ్రై గెరిటి పెట్టి మళ్ళీ ఒకసారి మిక్సింగ్ ఇస్తూ ఉండండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆ కారం అనేది ఆ ముక్కలన్నిటికి కూడా చక్కగా పట్టేంత వరకు గెరిటి తీసుకొని కింద నుంచి కలుపుతూ రండి. ఒకసారి అంతా ఒకసారి మిక్సింగ్ ఇస్తాము.
నీట్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టయితే తిప్పుతూ ఉండండి గరిటె పెట్టి. సో కలర్ అంతా చేంజ్ అయిపోద్ది, కారం అంతా అన్నిటికీ పట్టుకుంటుంది. సో నెక్స్ట్ లాస్ట్కి కొంచెం కొత్తిమీర తీసుకొని గార్నిష్ అయితే చేసేద్దాము. క్యాటరింగ్ స్టైల్లో అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thanks for watching. Restaurant స్టైల్లో అరటికాయ ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో చూపించేశాను. సో రెడీ అయిపోయింది క్యాటరింగ్ స్టైల్లో. ఇంకా సర్వ్ చేసుకోవడమే. Thank you, thanks for watching.